హలో ఆల్ ఆస్పిరెంట్స్, ఈరోజు మనం Lucent జీకేకి సంబంధించి పార్ట్ త్రీ వీడియో అయితే చూద్దామండి. వెరీ యూస్ఫుల్ అనమాట ఆల్ కాంపిటేటివ్. నేను మీకు తెలుగులోకి కన్వర్ట్ చేసి తెలుగు మీడియం వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. మనకి ఇప్పుడు ఎస్ఎస్సి ఆర్ఆర్బి ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి కదండి, వాటికి చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. ముందుగా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. first in India మేల్కి సంబంధించి నేను పార్ట్ వన్లో పార్ట్ టూలో కొంచెం పార్ట్ అయితే చూసామండి. ఇప్పుడు మిగిలింది కంప్లీట్ చేద్దాము. పరమవీర చక్ర ఏంటండి? పరమవీర చక్ర పొందిన మొదటి భారతీయ వ్యక్తి ఎవరు అంటే మేజర్ సోమనాథ్ శర్మ. ఎవరండి? మేజర్ సోమనాథ్ శర్మ. అలానే నోబెల్ బహుమతిని పొందిన మొదటి భారతీయ శాస్త్రవేత్త సివి రామన్. మనకి నోబెల్ బహుమతి అనేది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రీసెంట్గా మనకి వార్తల్లో వచ్చింది కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. నోబెల్ బహుమతి గురించి మీరు ఆ పేర్లు చాలా డిఫికల్ట్గా ఉన్నాయి కదా, వాటిని గుర్తుపెట్టుకోవడానికి మంచి ట్రిక్ అయితే నా దగ్గర ఉంది. మీరు వీడియో కావాలి అని కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. రెండు వేల ఇరవై మూడులో నోబెల్ బహుమతి పొందిన వాళ్ళందరి మంచి ట్రిక్తో వీడియో అయితే చేస్తాను, ఓకేనా? వైద్య శాస్త్రంలో నోబెల్ బహుమతి పొందిన మొదటి భారతీయ శాస్త్రవేత్త ఎవరు? హర్గోవింద్ కరోనా. ఎవరండి? హర్గోవింద్ కరోనా. మనం దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే వైద్య శాస్త్రం మనకి కరోనా, ఇక్కడ స్పెల్లింగ్ అనేది ఖా వస్తుంది, బై మిస్టేక్ అనమాట, ఏమనుకోవద్దు, నేను తెలుగులో కన్వర్ట్ చేస్తున్నాను కాబట్టి కొంచెం ఇబ్బందిగానే ఉంది కాబట్టి మీరు అర్థం చేసుకోండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. వైద్య శాస్త్రంలో నోబెల్ బహుమతి అన్నాం కాబట్టి వైద్యం అంటే నో కరోనా అనేది మెడిసిన్ మెడికల్ సంబంధించింది కాబట్టి హర్గోవింద్ కరోనా. ఎవరండి? వైద్య శాస్త్రంలో నోబెల్ బహుమతిని పొందిన మొదటి భారతీయ శాస్త్రవేత్త. మనం చదివేటప్పుడే చిన్న ట్రిక్ పెట్టుకొని చదువుకున్నాం అనుకోండి, మనకి ఇప్పుడు సడన్గా గుర్తు రాకపోయినా ఆప్షన్ చూసినప్పుడైనా సరే మనకి గుర్తొచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట, ఓకేనా? తర్వాత అర్థశాస్త్రంలో నోబెల్ బహుమతిని పొందిన మొదటి భారతీయ శాస్త్రవేత్త ఎవరు? సారీ అండి, ఇక్కడ మనకి రెండు ఆలు పడిపోయాయి. అమర్త్య సేన్. ఎవరండి? అమర్త్య సేన్ అంటే మనకి చూసారా అర్థశాస్త్రము అండ్ అలానే అమర్త్య సేన్. అర్థశాస్త్రంలో అంటే ఎకనామిక్స్ మొదటిగా బహుమతిని పొందిన నోబెల్ బహుమతిని పొందిన శాస్త్రవేత్త అనమాట అమర్త్య సేన్. ఇలా మనకు చాలా ఈజీగా గుర్తుండొచ్చు ఇది కూడా. అండ్ అలానే నెక్స్ట్ ఏంటో చూద్దాము. భౌతిక శాస్త్రంలో ఏంటండి? భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతిని గెలుచుకున్న మొదటి భారతీయ ఆర్గానిక్ శాస్త్రవేత్త ఎవరు? ఎవరండి ఈయన? ఆర్గానిక్ శాస్త్రవేత్త సుబ్రహ్మణ్యం చంద్రశేఖర్. ఎవరండి? సుబ్రహ్మణ్యం చంద్రశేఖర్. తర్వాత భారతదేశాన్ని సందర్శించిన మొదటి చైనా యాత్రికుడు ఫా హియాన్. ఇక్కడ మనకి రెండు ఫా పడుతుందండి, ఫా హియాన్ వస్తుంది అనమాట. అండ్ అలానే భారతదేశపు మొదటి జాతీయ భద్రతా అడ్వైజర్ ఎవరండి? బ్రజేష్ మిశ్రా. భద్రతా అడ్వైజర్ మొదటి జాతీయ భద్రత, బా వచ్చింది కదా ఇక్కడ చూసారా, బా భద్రత బ్రజేష్. ఇలా మీరు భద్రత బ్రజేష్ మిశ్రా ఇలా మీరు కన్వర్ట్ చేసుకొని అయితే చదువుకోండి, ఓకేనా? అండ్ అలానే నెక్స్ట్ స్టాలిన్ అవార్డు గెలుచుకున్న మొదటి భారతీయుడు ఎవరు? సైఫుద్దీన్ కిచ్లు. ఎవరండి? సైఫుద్దీన్ కిచ్లు.
నెక్స్ట్ రామన్ మెగసీస్ అవార్డు గెలుచుకున్న మొదటి భారతీయుడు ఆచార్య వినోబా భావే. ఎవరండి? ఆచార్య వినోబా భావే. అండ్ అలానే కేంద్ర మంత్రి వర్గాన్ని సారీ వర్గానికి రాజీనామా చేసిన మొదటి కేంద్ర మంత్రి ఎవరు? శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. ఎవరండి? శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. నైన్టీన్ ఫిఫ్టీన్లో అయితే ఈయన రాజీనామా అయితే చేశారు. కేంద్ర మంత్రి వర్గానికి రాజీనామా చేసిన మొదటి కేంద్ర మంత్రి అన్నమాట శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. భారత దేశపు మొదటి ఎన్నికల కమిషనర్ ఎవరు? భారతదేశ మొదటి ఎన్నికల కమిషనర్ ఎవరు? సుకుమార్ సేన్. ఎవరండి? సుకుమార్ సేన్. ఇప్పుడు మనకి ఎలక్షన్స్ టైం కాబట్టి ఈ ఎలక్షన్స్ కమిషన్ గురించి కూడా వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు ప్రెసెంట్ ఎలక్షన్ కమిషనర్ ఎవరున్నారు అండ్ అలానే ఎలక్షన్స్కి సంబంధించిన ఆర్టికల్స్ ఏమేమిటి, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటాయి, ఎన్నవ భాగంలో ఉంటుంది, ఇలాంటి బేసిక్ పాయింట్స్ అన్నీ కూడా మీరు చక్కగా నోట్ చేసుకోండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు ఎన్నికలు మనకి ఎవ్రీడే కూడా మనకి ఎన్నికల గురించి వార్తల్లో వస్తుంది కాబట్టి. భారత జాతీయ కాంగ్రెస్ మొదటి ముస్లిం అధ్యక్షుడు ఎవరు? బద్రుద్దీన్ త్యాబ్జీ. నిన్న మనం ఇదే బిట్ ఎలా చూసాము అంటే భారత రిపబ్లిక్ రిపబ్లిక్ యొక్క మొదటి ముస్లిం అధ్యక్షుడు ఎవరు అని చెప్పేసి చూసామన్నమాట. అది ఎవరు? జాకీర్ హుస్సేన్. ఇలా మీరు చదివేటప్పుడు ఒక బిట్కి ఇంకొక బిట్ కనెక్ట్ చేసుకోండి. అలా అయితే మనకి ఇంకొన్ని బిట్స్ ఎక్కువైతే గుర్తుంటాయి. ఓకేనా? భారత జాతీయ కాంగ్రెస్ మొదటి ముస్లిం అధ్యక్షుడు ఎవరండి? బద్రుద్దీన్ త్యాబ్జీ. అండ్ అలానే భారతదేశ మొదటి ప్రధాన న్యాయమూర్తి ఎవరు? హర్లాల్ జే కానియా. ఎవరండి? హర్లాల్ జే కానియా భారతదేశ మొదటి ప్రధాన న్యాయమూర్తి అనమాట ఈయన. అండ్ అలానే భారత స్వాతంత్ర ప్రతిపాదనను కాంగ్రెస్ సమా సమాసంలో సమా సారీ సమావేశంలో సమర్పించిన మొదటి వ్యక్తి ఎవరు? మౌలానా హస్రత్ మోహని. ఎవరండి? మౌలానా హస్రత్ మోహని. ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇలా మనకి భారత స్వాతంత్ర ప్రతిపాదనకు సంబంధించింది అనమాట. అలానే మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు ఏంటి, మనం నిన్న వీడియోలో చూసాము. ఆయన ఏంటంటే మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత మొదటి మంత్రి అనమాట. ఎవరు? Education minister. మొదటి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరండి? మౌలానా అబుల్ కలాం ఆజాద్. అది కూడా మౌలానా కదా, అలా మీరు కన్వర్ట్ చేసుకోండి. మౌలానా హస్రత్ మోహిని ఎవరండి? భారత స్వతంత్ర ప్రతిపాదనను కాంగ్రెస్ సమావేశంలో సమర్పించిన మొదటి వ్యక్తి ఎవరు అంటే మౌలానా హస్రత్ మోహని. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఆక్సిజన్ సిలిండర్ లేకుండా ఏంటంటే ఆక్సిజన్ సిలిండర్ లేకుండా ఎవరెస్ట్ అధిరోహించిన మొదటి భారతీయుడు ఎవరు అంటే షేర్పా పాహు దర్జీ. ఎవరండి? షేర్పా పాహు దర్జీ. మీరు ఇది ఎలా గుర్తుపెట్టుకుంటారు అంటే ఆక్సిజన్ సిలిండర్ లేకుండా ఎవరెస్ట్ అధిరోహించింది, ఇది పాహు అని ఉంది కదా, పాహుకి బదులు మీరు బాహు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. బాహు కొండలు ఎక్కడానికి ట్రై చేసేవారు కదా, బాహు, ఇలా బాహు అని చెప్పేసి గుర్తుపెట్టుకున్నారనుకోండి. ఆక్సిజన్ సిలిండర్ లేకుండా ఎవరెస్ట్ అధిరోహించిన మొదటి భారతీయుడు షేర్పా పాహు దర్జీ అనమాట. ఓకేనా? ఆప్షన్ చూసిన తర్వాత మనకి కొంచెమైనా సరే గుర్తుంటుంది. భారతరత్న పొందిన మొదటి విదే విదేశ గ్రహీత ఎవరు? ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్. ఎవరండి భారతరత్న పొందిన మొదటి విదేశ గ్రహీత? ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్. ఈ భారతరత్న గురించి కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. మనకి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో స్టార్టింగ్లో మొత్తం మనకి భారతరత్న గురించి ఎక్కువ న్యూస్లో వచ్చింది కదా. భారతరత్న అవార్డు అనేది పురస్కరించారు కాబట్టి భారతరత్న గురించి కూడా మీరు చూసుకొని డీటెయిల్గా. ఈ భారతరత్న అనేది అత్యుత్తమమైన పురస్కారం అనమాట. అండ్ అలానే భారతదేశంలోని అత్యుత్తమ పౌర పురస్కారం అన్నా సరే మనం భారతరత్న అని చెప్పేసి చెప్పాలన్నమాట. దీన్ని పంతొమ్మిది వందల యాభై నాలుగు జనవరి రెండు నుంచి అయితే ఇస్తున్నారు. దీనికి సంబంధించి కొంచెం డీటెయిల్గా మీరు చదవండి, ఎందుకంటే భారతరత్న మనకి ఇదివరకే వార్తల్లో వచ్చింది కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్. అండ్ అలానే స్టార్టింగ్ మనకి భారతరత్న అనేది ముగ్గురికి ఇచ్చారనమాట. ఎవరెవరు అంటే రాజగోపాలాచారి, సర్వేపల్లి రాధాకృష్ణ అండ్ సివి రామన్. వీళ్ళు మనకి ఎలా గుర్తుపెట్టుకోవాలంటే భారతరత్న వచ్చిన మొదటి ముగ్గురు ఎవరు అంటే త్రిబుల్ ఆర్ అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఎవరండి? త్రిబుల్ ఆర్ అంటే ఆర్ అంటే రాజగోపాలాచారి, ఇంకొక ఆర్ అంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ కాబట్టి రాధాకృష్ణన్, ఇంకొక ఆర్ అంటే సివి రామన్ కాబట్టి రామన్. ఇలా మీరు త్రిబుల్ ఆర్ అని గుర్తుపెట్టుకున్నారనుకోండి, భారతరత్న పొందిన మొదటి ముగ్గురు వ్యక్తులు ఎవరో కూడా మనకి ఈజీగా గుర్తుంటుంది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట మనకి. అండ్ అలానే మీకు ఈ భారతరత్న గురించి అర్థమైందని అనుకుంటున్నాను. భారతరత్న గురించి ఇన్ డీటెయిల్గా మీరు చదవండి, ఓకేనా. అండ్ అలానే భారత మొదటి పైలట్ ఎవరు అని చెప్పేసి అడిగారనమాట. భారత మొదటి పైలట్ ఎవరండి? జేఆర్డి టాటా. ఎవరండి? జేఆర్డి టాటా. అంటార్క్టికా చేరుకున్న మొదటి భారతీయుడు, అంటార్క్టికా చేరుకున్న మొదటి భారతీయుడు రామ్ చరణ్ నైన్టీన్ సిక్స్టీలో వెళ్ళారనమాట. మనం దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే రామ్ చరణ్ షూటింగ్స్ కోసం అంటార్క్టికా వెళ్ళారని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనకి ఎలా అయినా సరే గుర్తు ఏదో ఒకలాగా మనకి గుర్తుండడమే కావాలి కాబట్టి మనం ఏదో ఒకలాగా గుర్తుపెట్టుకోవాలి. భారతదేశ మొదటి ఉప ప్రధాని ఎవరు? సర్దార్ వల్లభాయ్ పటేల్. ఎవరండి? సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉప ప్రధానమంత్రి. అండ్ అలానే తర్వాత పదవికి రాజీనామా చేసిన మొదటి ప్రధాని, పదవికి రాజీనామా చేసిన మొదటి ప్రధాని ఎవరండి? మొరార్జీ దేశాయ్. ఎవరండి? మొరార్జీ దేశాయ్. పదవిలో ఉండగానే మరణించిన భారత తొలి రాష్ట్రపతి, పదవిలో ఉండగానే మరణించిన తొలి భారత రాష్ట్రపతి ఎవరంటే జాకీర్ హుస్సేన్. ఎవరు? జాకీర్ హుస్సేన్. ఇతను ముస్లిం వ్యక్తి, మనం ఆల్రెడీ చూసాం కదా. ఎవరు అంటే భారత రిపబ్లిక్ యొక్క మొదటి ముస్లిం అధ్యక్షుడు ఎవరు అన్నా సరే జాకీర్ హుస్సేన్. అండ్ అలానే పదవిలో ఉండగానే మరణించిన భారత తొలి రాష్ట్రపతి ఎవరు అన్నా జాకీర్ హుస్సేన్. ఎవరెస్ట్ను రెండుసార్లు అధిరోహించిన మొదటి వ్యక్తి నవాంగ్ గోంబు. ఎవరండి? నవాంగ్ గోంబు. అండ్ అలానే దక్షిణ ధృవాన్ని చేరుకున్న మొదటి భారతీయుడు ఎవరు అంటే కల్నల్ జేకే బజాజ్. ఎవరండి? Colonel J K Bajaj. And అలానే తర్వాత భారతదేశాన్ని సందర్శించిన మొదటి అమెరికా అధ్యక్షుడు, భారతదేశాన్ని సందర్శించిన మొదటి అమెరికా అధ్యక్షుడు ఎవరు? డ్వైట్ డి ఐసెన్ హోవర్. ఎవరండి? Dwight D Eisenhower. భారతదేశంని పర్యటించిన మొదటి బ్రిసి బ్రిటిష్ ప్రధాని సారీ మొదటి బ్రిటిష్ ప్రధాని ఎవరు? హరోల్డ్ ఎంసి మిలాన్. ఎవరండి? Harold MC Millan. And అలానే అండర్స్ అవార్డు పొందిన మొదటి భారతీయ రచయిత రస్మిన్ బాండ్. ఎవరండి? Ruskin Bond. And అలానే ప్రపంచ బిలియర్డ్స్ ట్రోఫీని గెలుచుకున్న తొలి భారతీయుడు ఎవరండి? ప్రపంచ బిలియర్డ్స్ ట్రోఫీని గెలుచుకున్న తొలి భారతీయుడు విల్సన్ జాన్స్. ఎవరండి? Wilson Johns. స్వతంత్ర భారతదేశంలో జన్మించిన మొదటి భారత ప్రధాన న్యాయమూర్తి. ఈయన మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత జన్మించిన వ్యక్తి అండ్ అలానే మన భారత ప్రధాన న్యాయమూర్తి అయ్యారనమాట. అతనే మొదటి వ్యక్తి ఎవరు అంటే జస్టిస్ సరోజ్ హోమీ కపాడియా. అతను ఎప్పుడు జన్మించారు అంటే ఇరవై తొమ్మిది తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఏడు, అంటే మనకి స్వాతంత్రం వచ్చిన ఒక నెల రోజుల తర్వాత ఈయనైతే జన్మించారనమాట. అండ్ అలానే గోల్డెన్ గ్లోబ్ అవార్డు పొందిన మొదటి వ్యక్తి ఎవరు అంటే A R Rahman. Golden Globe award పొందిన మొదటి వ్యక్తి ఎవరండి? ఏఆర్ రెహమాన్. అండ్ అలానే ఈ గోల్డెన్ గ్లోబ్ అవార్డు దేనికి ప్రదానం చేస్తారో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేసేయండి. అండ్ అలానే భారత్లో పర్యటించిన తొలి రష్యా ప్రధాని, భారత్లో పర్యటించిన తొలి రష్యా ప్రధాని ఎవరు? నికోలైన్ ఏ బుల్గాని. ఎవరండి? నికోలైన్ ఏ బుల్గాని. అండ్ అలానే నెక్స్ట్ ఒలింపిక్స్లో తొలి భారత వ్యక్తిగత స్వర్ణ పతకం విజేత, అంటే ఒలింపిక్స్లో వ్యక్తిగతంగా స్వర్ణ స్వర్ణ పతకం గెలిచిన విజేత అంటే మన భారతీయ విజేత ఎవరు అంటే ఫస్ట్ పర్సన్ అభినవ్ బింద్రా. ఎవరండి? అభినవ్ బింద్రా. ఇప్పుడు మనకి ఒలింపిక్స్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్, ఎందుకంటే ఒలింపిక్స్ కూడా మనకి ఈ ఇయర్ జరుగుతున్నాయి కాబట్టి ఒలింపిక్స్ గురించి కూడా మీరు ఇంపో బాగా మొత్తం అన్ని బ్రేవ్గా సారీ బ్రీఫ్గా రాసుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. అండ్ అలానే బ్రిటిష్ పార్లమెంట్లో మొదటి భారతీయ సభ్యుడు ఎవరు? నెక్స్ట్ ఏంటో చూసేద్దాము. బ్రిటిష్ పార్లమెంట్లో మొదటి భారతీయ సభ్యుడు ఎవరండి? దాదాబాయి నౌరోజీ. ఇతనే ఒక భారతీయ సభ్యుడు అనమాట, ఫస్ట్ టైం చేరిన వ్యక్తి బ్రిటిష్ పార్లమెంట్లో. అండ్ అలానే ప్రపంచ బ్యాడ్మింటన్ ఛాంపియన్స్ ఛాంపియన్షిప్లో పతకం సాధించిన తొలి భారతీయుడు ఎవరు? ప్రకాష్ పదుకోనే. సారీ, ఇక్కడ రెండు పాలు పడ్డాయి, ప్రకాష్ పదుకోనే. ఓకేనా? ఇలా మనకి ఇది మెయిల్కి సంబంధించిన పార్ట్ టూ వీడియో అన్నమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి, సారీ. ఇక్కడ నాకు పక్కన కొంచెం డిస్టర్బెన్స్ ఉందన్నమాట, సౌండ్ డిస్టర్బెన్స్, అందుకోసమే అంత కంఫర్ట్గా చెప్పలేకపోయాను. అండ్ అలానే ఇంగ్లీష్కి సంబంధించిన ఇమేజ్ అనమాట. మీకు కావాలంటే నేను పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేస్తాను, Telugu medium and English medium also. Comment సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఎవరికైనా అవసరం ఉంది అంటే, లేదు అంటే లేదు. ఓకేనా? Thank you so much watching my video all. Please subscribe my channel. And అలానే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ అయితే చేయండి. ఆ లైక్ అనేది నాకు బూస్టింగ్ ఇస్తుంది అనమాట, ఎందుకంటే నేను మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేద్దామని చెప్పేసి. ఓకేనా? Thank you so much watching my video all. Bye bye.